కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఐదు వచనం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. అర్థమైందా? ఒకరి జీవితం, నడత, ప్రవర్తన అంతా కూడా ఎవరి చేత స్థిరపరచబడుతుంది? యెహోవా చేతనే, దేవుని చేతనే స్థిరపరచబడుతుంది. మనం మీ పిల్లలు ఉన్నారు అనుకోండి, ఏదైనా చెడ్డ అలవాట్లు ఉన్నాయనుకోండి, అయ్యా మానుకోరా, ఈ అలవాటు మంచిది కాదు అని ఎప్పుడు కూడా అనుకో అంటాం అనుకోండి, మానుకో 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 ఇది మంచిది కాదు అంటాం అనుకోండి, వాడు మానడు. నువ్వు జీవితాంతం అన్నా జోరేగలాగా అతని ముందు అన్నా అతను మానుకోడు. ఎవరికైనా తాగడం ఉందనుకోండి, ప్యాకెట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు మానుకోరా అది మంచిది కాదు అని అన్నాం అనుకోండి, వాడు మానుకోడు. ఎందుకండి? ఆ జీవితాన్ని బాగు చేసేది మనిషి కాదు, ఎవరో దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, ఇట్లాంటి అనుభవాలు మీకు తగులుతాయి, తగిలే ఉంటాయి, అవునా? దేవునికి స్తోత్రం. అందుకనే ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. దేవుడు ఒక వ్యక్తి నడత స్థిరపరచాలంటే అది పూర్తిగా స్థిరపరచబడుతుంది. దేవుడి చేత స్థిరపరచబడిన వ్యక్తి జీవితం గురించి ఇక్కడ ఏమని చెప్తున్నాడు ఆయన? వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. మనం దేవుని యందు నమ్మకంగా ఉండి, ప్రభునందు నమ్మకంగా ఉండి దేవుని చేత స్థిరపరచబడినప్పుడు మనము మన యొక్క జీవితం చూసి, మన మాటలను చూసి, మన క్రియలను చూసి దేవుడు ఎంతో సంతోషిస్తాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి దేవుణ్ణి సంతోష పెడుతున్నారా? దేవుణ్ణి సంతోష పెట్టేవాళ్ళు చేతులు పైకెత్తండి. దేనిలో సంతోష పెడుతున్నారు? దేనిలో చెప్పండి? దేనిలో సంతోషపరుస్తూ ఉన్నారు దేవుణ్ణి? నడతలో, జీవిత జీవిత మన ప్రయాణంలో, జీవించటంలో మన జీవితం చూసి ఆయన దేవుడు మన మధ్య ఉన్నారు. ఆయన మన జీవితం చూసి సంతోషిస్తాడు. ఆయన ఎంత సంతోషమో మన జీవితం దేవుని యందు ఉండి నమ్మకంగా మనం జీవించినట్లయితే మన జీవితం చూసి ఎంతో ఆనందపడిపోతుంటాం, ఎంతో ఆనందపడిపోతూ పడిపోతూ ఉంటాం. ఎందుకని? దేవుని చేత స్థిరపరచబడ్డాం కాబట్టి.